మనం ఇంతకుముందు చాలా ట్రైనింగ్లు చేసాము కదా, ప్లానింగ్ ప్లానింగ్ ఇవన్నీ చేస్తున్నాం కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు ఈ రెండు రోజులు మనం చేసుకునే ట్రైనింగ్ ఒక ఎత్తు. మనం సాంఘిక కార్యకర్తలుగా, సోషల్ వర్కర్స్గా మనకి మన పనికి ఎంత ఉపయోగమో మన వ్యక్తిగత జీవితంలో కూడా అంతే ఉపయోగకరంగా ఉండేటువంటి కార్యక్రమం.
గవర్నమెంట్ ఎన్జిఓస్ అన్నీ కలిసి సిక్స్టీ పర్సెంట్ వరకు మాత్రమే వెళ్ళగలుగుతుంది. మిగతా అంతా ఫార్టీ పర్సెంట్ అంతా వాళ్ళ చేతుల్లో ఉంటే వాళ్ళు చేస్తే చేయవచ్చు, లేకపోతే లేదు. ఈ కార్యక్రమం మరి ఈరోజు ప్రత్యేకంగా మీ ద్వారా మేము నేర్చుకొని, అంటే మాకు వ్యక్తిగతంగా కూడా అవసరం ఇది. ఇది ఇది లే లేని కారణంగా మనం ఏ రూట్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళిపోతున్నాం అనేది అది మనం నిర్ణయించుకోలేనటువంటి కార్యక్రమం. సో ఇప్పుడు మరి ఇవన్నీ చూస్తే మాకు చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. ఈ రెండు రోజుల్లో మరి మీ సాయశక్తులు మాకు అది నేర్పించడానికి ప్రయత్నం చేస్తారని మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశం ముగిస్తున్నాను.
ఈ ఒక ఎనిమిది అంగాలుగా చెప్తాం yoga అంటే ఏంటి అంటే యమ, నియమ, ఆసన, pranayama, ప్రత్యాహార. ఈ ఐదు కూడా ఫస్ట్ ఐదు కూడా ఫిజికల్ లెవెల్కి అనమాట, అంటే శారీరకమైనటువంటివి. ధారణ, ధ్యాన, సమాధి అనేది మానసికమైనటువంటిది. ఓకే, yoga జీవించడం అంటే ఏంటి అంటే ఆసనాలు వేస్తేనే yoga అనేదేమి కాదు. సమత్వమైన బుద్ధి. సమాధి అంటే ఏంటి? సమత్వమైన సమత్వమైన బుద్ధి అంటే ఏంటో చూద్దాం. ఎటువంటి ఫ్లక్చుయేషన్, ఎటువంటి అలజడి లేకుండా నీ మైండ్ స్టేబుల్గా సమత్వంగా ఉంటే ఆ స్థితిని సమాధి స్థితి అని అంటారు. విద్య అవిద్య రెండు కలిపితే దాన్ని ఏమంటాము? సంపూర్ణమైన విద్య అంటాము. బయట ప్రపంచం గురించి నువ్వు ఏం తెలుసుకో దాన్ని అంతా ఏమంటాము? అవిద్య అంటాము. నీ గురించి తెలుసుకునే జ్ఞానాన్ని విద్య అంటారు. రెండు ఉండాలి, విద్య ఉండాలా, అవిద్య ఉండాలి. లైఫ్ మీద క్లారిటీ ఎప్పుడు వస్తుంది అంటే విద్య ఉండాలా, అవిద్య కూడా ఉండాలి. అర్థమవుతుందా? అయస్కాంతం మ్యాగ్నెట్ చుట్టూ ఏముంటుంది? మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఉంటుంది. దాని యొక్క శక్తి వ్యాపించి ఉంటుంది. మ్యాగ్నెట్ ఒక్కదానికే ఉంటుందా శక్తి?
నీకు కూడా ఉంటుంది. దీన్ని నీ చుట్టూ ఉండే ఈ యొక్క నీ యొక్క శక్తి వలయాన్ని ఏమంటారంటే ఆరా అంటారు. ఓకే, సో ఇప్పుడు నీ ఆరా చెక్ చేద్దాం. నీ ఆరా చెక్ చేస్తాం. ఓకే, ఎంత ఉందో నీకు క్లియర్గా కనపడుతుంది. ఓకే, సో తర్వాత రేపు ఈవినింగ్కి మళ్ళీ చెక్ చేద్దాం, ఎంత ఉందో తెలిసిపోతుంది. అప్పుడు ఎంత ఛార్జింగ్ అయిందన్నో తెలుస్తుంది. మాయలు లేవు, మంత్రాలు లేవు. ఇదేంటంటే నువ్వు మీ యొక్క స్టేట్ని తెలియజేస్తుంది అంతే. సరే, ఈ ఆరా అప్పుడే టచ్ అయిపోయింది నాకు. రెండు అడుగు రెండు టూ మీటర్స్ ఉంది. ఈయన ఆరా టూ మీటర్స్ ఉందండి. చిన్నప్పుడు కదా, చిన్నగా ఉన్నప్పుడు నువ్వు చాలా ఆనందంగా జీవించావు. సో ఆనందంగా జీవించాలంటే ఏం చేయాలంటే ఆట ఆడు.
ఓకే.
ఈ ఆట కొత్త ఆట, మీకు తెలియదు. సో ప్రతి ఒక్క ఆటకి ఆ ఆటకు తగ్గ నియమాలు అనేవి ఉంటాయి కదా. సో ఇప్పుడు మనం ఒక ఆట ఆడుతున్నాం. ఓకే, సో ఈ ఆట కూడా ఏముండాలి?
నియమాలు
ఉండాలా అవసరం లేదా? ఉండాలి. ఎందుకంటే ఒక ఆట ఆడాలంటే మనం ఆ నియమాల ప్రకారం ఆట ఆడాలి. అలాగే ఇప్పుడు ఈ ఆటకు కూడా మనకి ఒక నియమాలు అనేవి ఉండాలి.
నియమాలు
ఒక ఐదు నియమాలు చెప్తాను. ఓకే, ఈ ఐదు నియమాలు మనం పాటించాలి. మొట్టమొదటి నియమం ఏంటి అంటే ప్రతి సెషన్ మీరు అటెండ్ కావాలి. ఇక రెండవ నియమం ఏంటి అంటే టైంకి రావాలి. ఇది మూడో చాలా ఇంపార్టెంట్, అన్ని ఇంపార్టెంట్, ఏది ఇక్కడ ఇంపార్టెంట్ కాదే ఉండదు. కాబట్టి ఇదేంటంటే సత్యవంతంగా ఉండాలి. Be truthful, సత్యవంతంగా ఉండాలి. ఎవరిపై ఎవరికి సత్యవంతంగా ఉండాలి? నువ్వు
మనకు మేము
Be truthful to yourself. నువ్వు నీ హోదా నాకు అనవసరం, నువ్వు నీ ఏజ్ నాకు అనవసరం, నువ్వు ఆడమగ నాకు అనవసరం. పార్టిసిపేట్ హండ్రెడ్ పర్సెంట్ చేద్దామా?
చేయాలి.
Ready, one two three. First మనం ఏదైనా మొదలుపెట్టే ముందు బ్లెస్సింగ్స్ తీసుకుంటాం. మన పెద్దలు బ్లెస్సింగ్స్ తీసుకుంటాం కదా, ఆశీర్వాదం తీసుకుంటాం. అలాగే మన గురువుల యొక్క బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. ఎందుకు బ్లెస్సింగ్స్? మన ఈ ఆట నేను చక్కగా హండ్రెడ్ పర్సెంట్ ఆడి happy గా ఎంజాయ్ చేయాలి కదా. సో దానికోసం గురువుగారి బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. ఆ బ్లెస్సింగ్స్ తీసుకునే పద్ధతినే పూజ అని అంటారు. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం. ఓం పూజాయ రాఘవేంద్రాయ సత్యధర్మాయ ఓం జయ సద్గురుదేవా జై గురు. నువ్వు ఒప్పుకో, నేను సత్యం అంటే నువ్వు ఒప్పుకో. ఎందుకంటే ఇప్పుడు అసత్యంలో జీవిస్తున్నావు, అదే సత్యం అనుకుంటున్నావు. ఇప్పుడు నువ్వు ఎలా జీవిస్తున్నావు? అసత్యవంతంగా జీవిస్తున్నావు, అదే సత్యం అనుకుని జీవిస్తున్నావు. ఇప్పుడు నేను కరెక్ట్గా సత్యం చెప్పినాను కాదు, నువ్వు ఒప్పుకో. మీరు ఒప్పుకోరు, నేను చెప్పేది మీరు ఒప్పుకోరు. అర్థమవుతుందా? నీ పేరేంటమ్మా? గొంజినాయుడు. ఓకే, నాయుడు. నువ్వు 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 గొంజినాయుడు కాదు అంటాను. గొంజినాయుడు కాదు నువ్వు.
ఒప్పుకోను సార్.
ఎందుకు ఒప్పుకో కదా? అలాగే నేను ఇప్పుడు సత్యం చెప్తాను, నువ్వు ఒప్పుకో. ఏ ఎందుకంటే నేను జీవిస్తున్నాను ముప్పై సంవత్సరాలకి ఇలాగే జీవిస్తున్నాను కదా, ఇదే సత్యం అనుకుంటావు. అర్థమైంది మీకు? నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను అంతే. Your participation is very very important. మీరు మీరు బాగా వహించాలి. ఏదో నేను చెప్పేస్తే మీరు అలా కూర్చున్న కాదు. సో ఫస్ట్ ఈరోజు పొద్దున్న మన క్లాస్ ఎన్నింటికి? తొమ్మిదింటికి. తెలుసు కదా మీకు, పది గంటలకల్లా మీకు ఉండాలి, తొమ్మిది గంటలకల్లా మీకు వచ్చేయాలని తెలుసు కదా. కానీ పద్మ ఎన్నింటికి వచ్చావు? పదకొండు గంటలకు వచ్చింది. ఓకే, కానీ క్లాసు లేట్గా రావడానికి కారణం ఎవరు? తనే కారణం. సో సత్యం ఏంటంటే జరిగిపోయిన దానికి, జరుగుతున్న దానికి, జరగబోయే దానికి, ఈ ప్రపంచంలో జరుగుతున్న ప్రతి ఒక్కరి కారణం ఎవరు? నేనే. I'm the responsible. నేను బాధ్యుణ్ణి. అందరినీ కలుపుకుని ఆడాలి. నేను నీతో ఆడతాను, నీతో ఆడాలి. చేతులు వదిలేండి. ఓకే. శివ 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 శివ. Number six. మూడు మూడు. శివ శివ. ఓకే.
సమోసా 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 వేడి వేడి సమోసా వేడి వేడి సమోసా.
చెక్ చేసుకోండి. షోల్డర్స్ లూజ్గా రిలాక్స్ ఉన్నాయా లేదా చూసుకోండి. బ్యాక్ స్ట్రైట్గా పెట్టమ్మా, తిన్నగా పెట్టు. ఓకే, వెనక్కి వెళ్ళి కూర్చోండి. ఎడమ చెయ్యి లెఫ్ట్ హ్యాండ్ పక్కన పెట్టండి కొద్ది దూరంగా. ఇప్పుడు పక్కన పెట్టుకుని ఇప్పుడు వాళ్ళు వాళ్ళండి పక్కన. సో ఇది వజ్రాసనం. ఒక ఆసనం నేర్చుకున్నాం. ఓకే, ఇంకా వేల ఆసనాలు ఉన్నాయి, అన్నీ అవసరం లేదు మీకు. ఈ ఒక్క ఆసనం చేయండి చాలు, ఆరోగ్యం బాగుంటుంది, చక్కగా ఉంటుంది కదా. ఒక్క pranayama నేర్పిస్తాను. ప్రాణాయామాలు ఎన్ని ఉన్నాయి? కొన్ని వేలు ఆసనాలు, కొన్ని వేలు ఉన్నాయి, కొన్ని వేల ప్రాణాయామాలు ఉన్నాయి. ఓకే, అవన్నీ అవసరం లేదు. అన్నీ నేర్చుకుని ఏమి చేయకపోవడం వేస్ట్ కదా. ఒక్కటి నేర్చుకుని పర్ఫెక్ట్గా దాన్ని ఆచరిస్తే చాలు. ఓకే, సో మీకు ఏం తెలియలేదా? తెలియట్లేదా? లెఫ్ట్ సైడ్ నుంచి వస్తుంది సార్. లెఫ్ట్ సైడ్ ఎక్కువ వస్తుందా? చూడండి, ఒక నాస్ట్రల్ నుంచి ఒక ముక్కు నుంచి ఎక్కువ వస్తుంది, ఒక ముక్కు నుంచి తక్కువ వస్తుంది. ఇది సహజంగా ఉంటుంది. అందుకే తీసుకోండి, ఈ రెండు వేలు ఇలా మడత పెట్టండి, పర్వాలేదు. ఓకే, ఆపండి. ఎడమ ముక్కు నుంచి ఆపిన తర్వాత వజ్రాసనం బయటకు రండి.
దాని కూర్చో తిను.
ధనలక్ష్మి. నేను ఈ రెండు రోజులు కార్యక్రమంలో నేర్చుకున్నది నేను అనేది నే- నేను నా గురించి తెలుసుకున్నాను. అలాగే లీడర్షిప్ గురించి తెలుసుకున్నాను. సమాధి గురించి ఎలా చేయాలని చె- తె- తెలుసుకున్నాను. బాధ్యత గురించి నాలుగు, ఇది బాధ్యత అంటే ఈ నాలుగు అంశాల గురించి: ఆకాశము, ఆ, శక్తి, ఆ, ప్రేమ, ముక్తి. దీని గురించి నేర్చుకోవడం జరిగింది సార్.
Very good.
నా పేరు మన్మథరావు. నేను ఈ రెండు రోజులు గురువుగారు చెప్పినటువంటివన్నీ చక్కగా అర్థం చేసుకున్నాను. నా
నేను ఒత్తిడి లేకుండా ఏ విధంగా పని చేయాలా, నా బ్రెయిన్లో ఎటువంటి ఒత్తిడి లేకుండా ఆ పాయింట్ ఒకటి నాకు నేర్చుకున్నాను సార్. అది ఇప్పుడు పదకొండు ఉంది సార్, మొన్నేమో టూ అండ్ హాఫ్ ఉంది సార్, అది నేర్చుకున్నాను సార్. తర్వాత లీడర్షిప్ గురించి నేర్చుకున్నాను సార్. అంటే బాధ్యత అంటే ఏంటి అది నేర్చుకున్నాను సార్. తర్వాత meditation అనేది నేను కొత్త పదం సార్ వినడం, నేను ఎప్పుడు వినలేదు. ఈ వీటి ద్వారా ప్రధానంగా తెలుసుకున్నాను సార్. ఓకే.
నేను ఈ ప్రో ఈ టూ డేస్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో నేర్చుకున్నది ఏంటంటే, నా నా పని ఎంతవరకు ఉంది, నేను చేసే పని వలన సమాజానికి ఏ విధంగా నష్టపోతున్నారు అనేది నాకు బాగా హిట్ అయింది దానికి. ఎందుకంటే నా తప్పు ఓన్లీ నా వరకే అనుకున్నాను, కానీ ప్రపంచం మొత్తం నష్టపోతుంది అని చెప్పేసి నాకు తెలియదు. అదొకటి నేర్చుకున్నాను. ఇంకోటి ఏంటంటే బాధ్య బాధ్యతగా చేస్తే అది నా పని అనుకుని చేస్తే ఎంత పెద్ద అదే పని అయినా మనం ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేర్చుకున్నాను.
Very good.
అలాగే గురుగారు మనకు ఒక మాట కూడా చెప్పారు, ఇది పదిహేను రోజులు పద్నాలుగు రోజులు ప్రోగ్రామ్ మీకు రెండు రోజుల్లో చెప్పవలసి వస్తుంది. ఇది ఎంఏ ఎంఎస్సి బీఈడీలు చేసిన వాళ్ళకి కూడా ఇలాంటి రెండు రోజులు అర్థం కాదు అనేది ఒక మాట చెప్పారు. కానీ ఇప్పుడు మనం ఈ ఫీడ్బ్యాక్లో చాలా మట్టుకి మనకు గురుగారు చెప్పింది స్పష్టంగా మనకు అర్థమైంది. అదే కాబట్టి ఇది మేము ఫ్యూచర్లో తప్పకుండా మరి మా మా కార్యక్రమాలకి మా కార్యక్రమానికి అలాగే మా కార్యక్రమాలకి ఈ పద్ధతులు తప్పకుండా మేము పాటించి అనుక్షణం మీ గురు ధ్యానాన్ని మేము తలుసుకుంటూ దీన్ని ఇంకా మేము ఇంప్రూవ్ చేసుకుంటామని కోరుకుంటూ మీ అందరి తరఫున మీకు మా ప్రత్యేక ప్రణామం తెలియజేస్తున్నాను.
పుష్పాంజలి. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ ఓం జయ సద్గురుదేవ. నారాయణ ఓం జయ సద్గురుదేవ.
గురుగారు తమ యొక్క సమయాన్ని అలాగే వారి యొక్క జ్ఞానాన్ని మనందరితో పంచుకున్నందుకు, మీ యొక్క టైంని ఇక్కడ కేటాయించుకొని వచ్చినందుకు thank you Guruji. And మనకి గురుగారిని ఇంత దూరం తీసుకొచ్చి మనందరి అందరికీ పరిచయం చేసినందుకు పీడీ సార్కి, అలాగే సిఇఓ సార్ మనకి ట్రైనింగ్ అంత దగ్గరుండి సపోర్ట్ చేసినందుకు సిఇఓ సార్కి, ఇద్దరికి thank you so much sir. And food arrangements అన్ని దగ్గరుండి చూసుకున్నందుకు జగ్గరావు సార్కి, అండ్ అలాగే మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ ట్రైనింగ్ ఎంతో సపోర్ట్ చేసి ఈ ట్రైనింగ్ అంతా సక్సెస్ చేసినందుకు అందరికీ thank you so much అండి.